ఇంత పోస్టులు శాంక్షన్ చేసిన తర్వాత కూడా ఇతర పార్లమెంట్తో పోల్చితే మనం తక్కువ ఉన్నాం అధ్యక్ష. త్వరలో ఎటుకో డిఎస్సి ప్రకటించబోతున్నాం జాబ్ క్యాలెండర్ కింద.
Hi friends, welcome to JOSH Study Club. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి అసెంబ్లీ సాక్షిగా ఈ ఉగాదికే జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. నిరుద్యోగులు అయితే ఇదొక పాజిటివ్ అంశం అయితే గమనించండి. అయితే నిరుద్యోగులను డౌట్స్ ఏంటంటే, సార్ ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి, అదేవిధంగా ఏ ఏ రకాల ఉద్యోగాలు ఉంటాయి, మరి జాబ్ క్యాలెండర్ అంటే అది క్యాలెండర్ ప్రకటిస్తారా, ఇమీడియట్గా నోటిఫికేషన్ ఇస్తారా? సో ఇట్లా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ అన్ని కూడా ఈ వీడియోలో క్లారిటీ చేద్దాం. ఓకే, ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గమనిస్తే మీరు ఇప్పటి నుంచి ఎలా సిద్ధం కావాలో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకే, మరి టాపిక్లోకి వెళ్ళే ముందు మన యొక్క JOSH Study Club app ద్వారా గ్రూప్ 1 మిషన్ అస్త్రా అని, గ్రూప్ 2 మిషన్ దీక్ష అని, గ్రూప్ 3 గ్రూప్ 4 ఎస్ఐ కానిస్టేబుల్ సచివాలయం అని, మిషన్ వజ్రా అని, ఇట్లా మీకు సపరేట్గా ఒక ప్రిపరేషన్ ప్లాన్తో మనం కోర్సు అందిస్తున్నాం. కంప్లీట్ కోర్సు అందిస్తున్నాం అండి. Classes, test series, material, PDF అనేది ఒకసారి మీరు మన యొక్క JOSH Study Club app డౌన్లోడ్ చేసుకొని ఆ యొక్క డెమో క్లాసెస్ చూసి, ఆ కంటెంట్ చూసి మీకు నచ్చితే మన యొక్క కోర్సు అనేవి మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. ఓకే రైట్, మరి గమనించినట్లయితే ఎన్ని పోస్టులు ఉండే అవకాశం ఉంది? సో ఇప్పటికే 1,00,000కు పైగా పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. అయితే అది వాస్తవానికి వచ్చేసరికి ఆర్థిక శాఖ అనుమతి పైనే, ఓకే, ఆర్థిక శాఖ ఏదైతే ఆమోదిస్తుందో వాటిపైన డిపెండ్ అయి ఉంటుంది విషయం గమనించండి. సో 1,00,000 పోస్ట్ అనేవి ఇమీడియట్గా రాకపోవచ్చు. సో నాకున్న ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఒక 30,000 పోస్టుల వరకు వచ్చే అవకాశం అయితే ఉందండి. ఓకే, 30,000 పైగా పోస్ట్ అనేవి వచ్చే అవకాశం అయితే ఉందనే విషయం గమనించండి. ఇంతకన్నా భారీగా వస్తే హ్యాపీ, బట్ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి, ప్రభుత్వ పరిస్థితి దృష్టిలో పెట్టుకుని గమనిస్తే 30,000కు పైగా వచ్చే అవకాశం అయితే ఉందనే విషయం గమనించండి. అందులో ఆల్రెడీ డిఎస్సి అని, యూనివర్సిటీ ఉద్యోగులని, ఎస్ఐ కానిస్టేబుల్ అని చెప్పేసి ఆల్రెడీ క్లారిటీ ఉంది. సో వీటితో పాటు మనకి ఏ రకాల ఉద్యోగాలు అంటే అన్ని రకాల ఉద్యోగాలు అనేవి ఉండే అవకాశం అయితే ఉంది. ఇంక్లూడింగ్ సో అగ్రికల్చర్లో అవ్వచ్చు, వైద్య రంగంలో అవ్వచ్చు, రెవెన్యూలో అవ్వచ్చు, పట్టణాభివృద్ధిలో అవ్వచ్చు. ఇక్కడ రెవెన్యూలు అంటే మనకి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4. ఓకే, సో పట్టణ పురపాలక అంటే మనకి సచివాలయం లాంటి ఉద్యోగాలు. వాటితో పాటు వాటితో పాటు ఏపీఎస్ఆర్టీసీ కానీ, ఈ ఎండోన్మెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా దీనిలో భాగంగా ఇచ్చే అవకాశం కనిపిస్తున్న విషయం గమనించండి. అదేవిధంగా JL, DL, PL, AE, AWE, okay, so అన్ని రకాల ఉద్యోగాలు అయితే ఉంటాయి. అయితే వాటి యొక్క నంబర్ అనేది తక్కువ ఉండే అవకాశం అయితే ఉంది. ఈవెన్ గ్రూప్ 1 మరియు గ్రూప్ 2 సంబంధించి సార్ ఎప్పుడు క్లారిటీ వస్తుందంటే మనకి గమనించినట్లయితే మార్చ్ ఫస్ట్ వీక్లో సో ఎన్ని రకాల ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసే అవకాశం ఉందని చెప్పేసి మనకి మార్చ్ ఫస్ట్ వీక్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మార్చ్ థర్డ్ వీక్లో JOB CALENDER ప్రకటించాలంటే దానికి ముందు ఖచ్చితంగా మార్చ్ ఫస్ట్ వీక్లోనే, అంటే మార్చ్ ఫస్ట్ వీక్ లోపలనే మనకి క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకే, గమనించి అంటే ఇక్కడ నుంచి 1 మంత్ టైం ఉందండి ఎగ్జాక్ట్ చెప్పాలంటే. సో ఈరోజు ఫిబ్రవరి 20, సో మార్చ్ 19 అనేది మనకి ఉగాది. ఆల్మోస్ట్ 1 మంత్ టైం ఉంది. సో అంటే మరొక 10 రోజులు 15 రోజుల్లో ఖచ్చితంగా ఏంటంటే ఒక క్లారిటీ వచ్చేస్తుంది మనకి, రైట్. సో ఖచ్చితంగా పోస్టులు ఉంటాయి, బట్ ఎన్ని రకాల పోస్టులు ఎన్ని ఉంటాయని చెప్పేసి క్లారిటీ ఖచ్చితంగా మార్చ్ 1 వస్తుంది. ఇంతవరకు ఎవరికి కానీ అఫీషియల్కి కానీ అన్అఫీషియల్కి కానీ ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ లేదు. సో యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ వస్తుంటాయి, ఇగో సచివాలయం 26,000 పోస్ట్ అని, ఏపీఎస్ఆర్టీసీ 10,000 పోస్ట్ అని చెప్పేసి ఇవన్నీ దయచేసి నమ్మొద్దు, దాంట్లో నిజం లేదు అనే విషయం గమనించండి. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లే నోటిఫికేషన్ వస్తాయి, కానీ ఆ నంబర్ అనేది తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సో నా సజెషన్ ఏంటంటే ఎవరైతే గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ సచివాలయం కానీ గ్రూప్ 3 గ్రూప్ 4 లాంటి ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నారో అట్లాంటి విద్యార్థులు మీ యొక్క ఒపీనియన్ ఏదైతే ఉందో, మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కొంతమంది మానిటర్ చేస్తున్నారు. వాళ్ళ హెల్ప్తో మీరు ట్విట్టర్ ద్వారా కానీ స్థానిక ఎమ్మెల్యేలు కలవడం కానీ లేకపోతే లెటర్స్ రాయడం కానీ చేసినట్లయితే మంచి హ్యూజ్ అమౌంట్ ఆఫ్ మనకి గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ నోటిఫికేషన్ ఉండే అవకాశం అయితే ఉంది. సో గ్రూప్ 1 400 అని, గ్రూప్ 2 మెగా గ్రూప్ 2 1500 పోస్ట్. దయచేసి ఇవి యూట్యూబ్ వీడియోస్కి యూట్యూబ్ థంబ్నైల్స్ పనికొస్తే తప్ప వాస్తవంలో కనిపించట్లేదు. దీనికోసం మీరు ఖచ్చితంగా కాస్త మీ కొంచెం ఫైట్ చేస్తే అట్లీస్ట్ ఒక 800 to 1000 post అనేవి కనిపించవచ్చు గ్రూప్ 2లో, రైట్. వస్తాయి ఒక 200 300 600 వరకు ఉండే అవకాశం కూడా ఉందనే విషయం గమనించండి. నా మాట గుర్తుపెట్టుకోండి, మీరు భారీగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీరు ఎట్లాంటి పట్టించుకోకపోతే గ్రూప్ 2 అనేది ఒక 200 300, కాస్త అలర్ట్గా ఉంటే 600 ప్లస్, ఇంకా బాగా వర్క్ చేస్తే 1000 ప్లస్ పోస్ట్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, గమనించండి, రైట్. సో అంటే మీకు అన్ని రకాల పోస్టులు ఉండబోతున్నాయి, దానికి సిద్ధంగా ఉండండి. నెక్స్ట్ మరి జాబ్ క్యాలెండర్లో ఏముంటాయి, అసలు ప్రొసీజర్ ఏంటమ్మా చూద్దాం.
ఓకే, గమనించినట్లయితే ఆర్థిక శాఖ అనుమతి పొందిన తర్వాత ఏవైతే పోస్ట్ ఉంటాయో ఆ యొక్క కన్సర్న్ డిపార్ట్మెంట్కి అయితే పంపించ జరుగుతుంది. సో పంపించిన తర్వాత ఆ యొక్క పర్టికులర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి క్లియర్గా రోస్టర్స్ కానీ, ఓకే, రోస్టర్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో, రోస్టర్ కింద రిజర్వేషన్ ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్ కేటాయింపులు, గతంలో ఏమైనా న్యాయపరమైన చిక్కులు ఉన్నాయని చెప్పేసి వాటిని కూడా కన్సిడర్ చేస్తారు. సో వీటన్నిటినీ కలిపిన తర్వాత చూసిన తర్వాతే మనకి ఇమీడియట్గా అవి నోటిఫికేషన్ కింద వస్తాయి అన్నమాట. ఓకే, ఆల్రెడీ ఎలా ఉంటుందని చెప్పేసి ప్రొసీజర్ చెప్పాను గత వీడియోలో, చూసి ఉండే ప్రయత్నం చేయండి. ఓకే, అంటే మీకు ఆర్థిక శాఖ అనుమతి పొందిన తర్వాత సపోజ్ ఏపీపీఎస్సీ పోస్ట్ అనుకోండి, అవి ఏపీపీఎస్సికి వెళ్తాయి, ఏపీపీఎస్సి మళ్ళీ జిఏ డిపార్ట్మెంట్ పంపిస్తాయి. వాళ్ళు వాటికి సంబంధించిన ఏవైతే రిజర్వేషన్ అవి కేటాయించి అవన్నీ చెక్ చేసుకుని మళ్ళీ ఏపీపీఎస్సి పంపిస్తారు. పంపించిన తర్వాత మాత్రమే మనకి నోటిఫికేషన్ ద్వారా రిలీజ్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇది ప్రొసీజర్ ఉంటుంది. సో అంటే మనకి జాబ్ క్యాలెండర్లో మీరు గమనిస్తే ఏ నోటిఫికేషన్ ఏ మంత్లో ఉంటుంది, ఓకే, లేదా ఏ మంత్లో నోటిఫికేషన్ ఉంటుంది, ఏ మంత్లో ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి దీంట్లో మనకి ప్రకటించే అవకాశం అయితే ఉందండి జాబ్ క్యాలెండర్లో. ఓకే రైట్, సో ఇది గమనించండి. సో ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, దాని ప్రిలిమినరీ ఎప్పుడు, మెయిన్స్ ఎప్పుడు అని చెప్పేసి దాంట్లో మెన్షన్ చేసే అవకాశం ఉంది. ఇనీషియల్గా డిఎస్సి లాంటి నోటిఫికేషన్తో మొదలయ్యే అవకాశం ఉంది. గ్రూప్ 1 మరియు గ్రూప్ 2 సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి కాస్త లేట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని సో రీసెంట్గా ఆ యొక్క ఏదైతే ఆ ప్రొసీజర్ అనేది కంప్లీట్ అయిందో సెలక్షన్ లిస్ట్ అనేది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుంటే కాస్త మిగతా వాటికన్నా కాస్త లేట్ ఉంటుంది విషయం గమనించండి. అంటే ఇనీషియల్గా first month second month start అవ్వకుండా కాస్త లేట్ అవుతుంది. అది మీకు ప్రిపరేషన్ పరంగా 100% ఉపయోగపడుతుంది. సో నమ్మకం లేదు ద్వారా వస్తుందా అని చెప్పి దయచేసి అనుకోవద్దు. సో ఖచ్చితంగా ఈసారి అయితే రాబోతున్నాయి. సో మీరు ఒక ప్రిలిమినరీ మెయిన్ సిలబస్ కంప్లీట్ చేయడానికి ఒక 6 months time పడుతుంది. ఆ 6 months ఏదైతే ఉందో ఇక్కడ మీరు ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. ప్రిలిమినరీ మెయిన్ సిలబస్ అంతా అవ్వాలంటే ఎవరికైనా సరే ఒక 6 months time పడుతుంది. ఆల్రెడీ కంప్లీట్ చేసిన వాళ్ళకైనా సరే రివిజన్ అవ్వచ్చు, ఒక 3-4 months ఖచ్చితంగా టైం పడుతుంది. సో అందుకు కాబట్టి మీరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మీకు ఒక ప్రాపర్గా ప్రిపరేషన్ అనేది మొదలుపెట్టే ప్రయత్నం చేయండి. అయితే ఏ జాబ్ వస్తుందో ఏ రాదని కన్ఫర్మేషన్ లేకపోతే మీలాంటి వాళ్ళు ఎలా సిద్ధం కావాలంటే polity, economy, geography, history, current affairs, ఓకే, మరియు మెంటల్ అబిలిటీ. ఈ 6 సబ్జెక్టులు అనేవి ప్రతి ఒక్క నోటిఫికేషన్ ఉంటాయి. ఫస్ట్ వీటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. హిస్టరీ అవ్వచ్చు, పాలిటీ అవ్వచ్చు, జాగ్రఫీ అవ్వచ్చు, economy, okay, so environmental plus మనకి మెంటల్ అబిలిటీ. ఇవి లేకుండా అయితే ఏ నోటిఫికేషన్ ఉండవు. కాబట్టి ఈ పర్టికులర్ వాటిపైన మీరు ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఫోకస్ చేయండి. మీరు ఆయా టాపిక్స్ ఏవైతే ఉన్నాయో జాబ్ క్యాలెండర్ వచ్చే ముందో నోటిఫికేషన్ వచ్చే ముందు కంప్లీట్ చేస్తేనే ఆ ఇంపాక్ట్ అనేది మిమ్మల్ని ఉద్యోగం వైపు తీసుకెళ్తాయి. లేదు వచ్చాక స్టార్ట్ చేద్దామంటే మరొక జాబ్ క్యాలెండర్ కోసమో మళ్ళీ 2028 గురించో వెయిట్ చేయాల్సి ఉంటుంది విషయం గమనించండి. ఇప్పటి నుంచి సిద్ధం అవ్వండి. సో యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మన వీడియోస్ ఉన్నాయి. మనం కూడా యూట్యూబ్లో మీకు గ్రూప్ 1 నుంచి అన్ని నోటిఫికేషన్ సంబంధించిన ప్రిపరేషన్ ప్లాన్తో పాటు ఒక ప్రాపర్గా మీకు ఈసారి ఇవ్వబోతున్నాం. దానికి సంబంధించి వర్క్ అయితే నడుస్తుంది. ఓకే, సో ఒక రెగ్యులర్గా కంటిన్యూస్గా ఆ సెషన్స్ అనేవి రాబోతున్నాయి కాబట్టి మీరు రెగ్యులర్ మన ఛానల్ కూడా ఫాలో అవ్వండి. Okay, right. So అదేవిధంగా గమనిస్తే ఈ రోజు నుంచి నాకున్న సోర్స్ అన్ని తెలుసుకొని ఈ జాబ్ క్యాలెండర్ పైన, అదేవిధంగా రాబోయే గ్రూప్ 1, గ్రూప్ 2 ఇతర నోటిఫికేషన్స్ పైన వీడియోస్ అనేవి మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ అవుతాయి. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Right. So any doubts please contact my number. అదేవిధంగా ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మన యొక్క JOSH Study Club app అనేది డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఓకే, సో బయట కూడా బుక్స్ ఉంటాయి, బుక్స్ తీసుకుంటారా, అదర్ ఆన్లైన్ క్లాస్ తీసుకుంటారా, మన యొక్క JOSH Study Club జాగ్రత్త మీ ఇష్టం అది. So choice yours, but preparation start చేయండి. టైం అయితే లేదు, టైం వేస్ట్ చేస్తే మళ్ళీ వెనక్కి పడతారు. ప్రిలిమినరీ ఎవరైనా క్వాలిఫై అయిపోతారండి, మెయిన్స్కి వచ్చేసరికి కనపడిపోతారు, మళ్ళీ ఎక్కడో ఎడ్జ్లో ఉండిపోతారు, మళ్ళీ ప్రయత్నం మొదలు పెట్టాల్సి వస్తుంది. రైట్. సో అందువల్ల ఏంటంటే జాగ్రత్త పడండి. దయచేసి మీరు ఇప్పుడు టైం వేస్ట్ చేస్తే ఈ టైం అనేది మళ్ళీ మీకు ఆ ఇంపాక్ట్ అనేది మీకు ఉద్యోగం రావాలా వద్దా అని పైన డిసైడ్ చేస్తుంది అనమాట. Okay, right. Thank you, thank you so much.